Kepari
అన్న బండి తీయాలన్నా ఇది ట్యాంక్ వస్తుంది, మన ట్యాంక్ వస్తుంది పక్కన.
ఏం పిల్లది ఎంత
వస్తారు.
ఏం కుర్రది
హలో, ఈరోజు 17వ తారీఖు మన గ్రామంలో దేవనబండ గ్రామంలో వెలిసిన ఉరుసు సందర్భంగా అల్లా సైద్ షా పల్వెలి బాబా ఉరుసు సందర్భంగా రెండో రోజు గిరకబండి పోటీలు ముఖాముఖిగా జరుగుతున్నాయి. నువ్వంటే నేను, నేనంటే నువ్వంటూ అతిరథ మహారథులత చేత ఈ రోజు గిరకబండి పోటీలు ప్రారంభిస్తున్నాము. కాబట్టి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, గ్రామ అందరూ 10 గంటల లోపల ఇక్కడ స్టేడియంలోకి వచ్చి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లా ఎద్దుల వాళ్ళు గిరకబండి వచ్చే వాళ్ళు ఎవరంటే తొందరగా రావాలి. సాయంత్రం అయితే వాన వస్తుంది, ఎంత వాన వస్తే ఆకే బంద్ అవుతుంది చూడండి. మరి వాన వచ్చినాక మానేయాలా మానేయాలని ప్రసక్తి లేదు. కాబట్టి అందరూ మన గ్రామంలో పిల్లలు అందరూ సహకరించి నిన్నైతే బ్రహ్మాండంగా జరిగింది. ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా సహకరించి కోచింగా మా అందరికీ గ్రామంలో పిల్లలు యువకులకి అందరికీ తెలుస్తూ మనస్ఫూర్తిగా కోరుతున్నా. శామ్యాలు వేసే వాళ్ళు తొందరగా వెళ్ళపోరు.
జనకరట్టు చేతబెట్టి సాగనంపింది.
మొదలలో ఆటో ఉంది, ఆటో ఎవరు?
పేరు చెప్పి
లక్ష్మీ సప్లై ఆటో ఎంట్రన్స్ లో ఉంది కాబట్టి దయచేసి ఆటో కొంచెం సైడ్ పెట్టుకుంటే మనకు బాగుంటుందని చెప్తున్నా. ఆటో ఎంట్రన్స్ లో ఉంది, ఈ బండ్లు కూడా ఎంట్రన్స్ లో ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా ఆటోలు మోటార్ సైకిళ్ళు ఎవరు కూడా ముఖద్వారాన్ని పెట్టకూడదని విన్నవిస్తున్నా. ఈ రోజు మహా మహత్తరమైన పోరు, గిరకబండ పోటీలు. నువ్వంటే నేను, నేనంటే నువ్వు అనే ప్రసక్తి రసవత్తరంగా సాగుతుంది ఈ రోజు గిరకబండి పోటీలు. ఇప్పటికే 10 కాళ్ళు వచ్చినాయి, ఇంకా వచ్చి వస్తున్నాయి. కాబట్టి అందరూ వచ్చి కార్యక్రమాన్ని తిలకించి మనస్ఫూర్తిగా నిన్న ఎంత ప్రశాంతంగా జరిపినామో ఈ రోజు కూడా అదే విధంగా జరిపి మన ఊరి పిల్లలు అందరూ సహకరించాల్సిందిగా గ్రామ యువకులకు, పిల్లలకి, ప్రజలకి అందరి కోసం. ఈ రోజు కూడా అన్నదానకర్త శంకరు, శివ శంకరు, తిమ్మప్ప కొడుకు, సిద్ధనమనుడు, తిప్పన్న కొడుకు బోయ, ఆర్ఎంపీ డాక్టర్, చిన్న ఓతూరులో ఆర్ఎంపీ పని చేస్తూ ఆయన శివ భక్తులకు 8 రోజుల నుంచి అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాడు ఆ పిల్లవాడు. చూడండి, ఆ చూడండి, ఎంత గొప్ప గుణము. మనం కూడా ఈ కార్యక్రమానికి 2 రోజులు అన్నదానానికి సహకరిస్తూ ఆయనే మొత్తం ఖర్చంతా భరిస్తున్నాడు. ఆయనకి హరిస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఆయన సంసారాన్ని, పిల్లల్ని భగవంతుడు ఎల్లవేళలా సుఖశాంతులతో జీవించాలని నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నా.
ఉబలాటం కసిరేస్తే పోదంట, ఆ ఉయ్యాల జంపాల కథలోనే ఊపొత్తే ఉద్యోగం రాదంట.
మనసుంటే వారంతో పని ఉంది, ఉత్తుత్తి చొరవైతే ఉడుకే ఉంది, మళ్ళీ కావాలన్న మనసు ఉన్నది.
వామ్మో, ఏం పిల్లది, ఎంత మాటన్నది.
బాగున్నది, కోడి ఉన్నది.
సిగ్గుల పులి చెక్కి తనకుంది అంది.
గొమ్మకు జతవీలేదని ఒప్పేసింది.
ఎక్కడ చేయాలో నేర్పమన్నది, ఏం పిల్లది, ఎంత మాటన్నది.
బాగున్నది, కోడి ఉన్నది.
5 నిమిషాలు పెడదామని. అక్కని వెళ్ళేస్తాడు, రిటర్న్ వేస్తాడు, మంచి చాలా టాలెంట్.